హాయ్ అండి, welcome back to my channel Sana something special. నేను మొన్న పెట్టిన వీడియోకి అయితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. బ్యూటీషియన్ కోర్సు స్టార్ట్ చేయాలంటే అందరూ చాలా మంది వరకు ఓకే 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 అని పెట్టారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఆ బాబా దయ వల్ల ఇవాళ నుంచి బ్యూటీషియన్ కోర్స్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. బ్యూటీషియన్ కోర్స్లో ఏంటంటే ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఐబ్రోస్ అండి. ఐబ్రోస్ ఎందుకంటే ఫస్టే మనం నేర్చుకుంటున్నాం అంటే దీనికి మాత్రం చాలా ప్రాక్టీస్ ఉండాలి. సో మిగతా కోర్స్ అంతా అయిపోయే వరకు కూడా దీనికి ప్రాక్టీస్ అనేది చేస్తూనే ఉండాలి. అదంతా అయిపోయిన తర్వాత కూడా వస్తుందో రాదో అనేది చెప్పలేమన్నమాట. ఎందుకంటే దీనికి ఒక టెక్నిక్ ఉంటుంది. ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి, బట్ ఏంటంటే దీనికి చాలా ప్రాక్టీస్ ఉండాలి. సో అందుకనే మనం బ్యూటీషియన్ కోర్సులో ఫస్ట్ ఐబ్రోస్ అనేది నేర్చుకుంటాము. ఇది మాత్రం ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లో మనకు ఐబ్రోస్ వస్తేనే మనం టోటల్గా బ్యూటీషియన్ అయినట్టు. ఐబ్రోస్ రాకపోతే మీకు ఎన్ని వచ్చినా బ్యూటీషియన్ కాలేరండి. ఐబ్రోస్ అనేది నేర్చుకోవాలి. ఇప్పుడు ఐబ్రోస్ మనం ఎట్లా నేర్చుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ మనం ఐబ్రో థ్రెడ్ ఎలా పట్టుకోవాలి అండ్ ఎలా మూవ్ చేయాలి అనేది నేర్చుకుందాము. ఐబ్రోస్ నేర్చుకోవడానికి ఫస్ట్ మనకు కావాల్సిందల్లా మెయిన్ వచ్చేసి థ్రెడ్ అనమాట. ఇది ప్యూర్ కాటన్ థ్రెడ్ అండి. నెంబర్ వచ్చేసి 40 తీసుకోండి. తర్వాత వచ్చేసి మనకు కావాల్సింది కాటన్ అండి. తర్వాత అప్లై చేయడానికి ఐబ్రో మీద అప్లై చేయడానికి పౌడరు. ఈ పౌడర్ ఎలా అప్లై చేస్తారంటే మెయిన్ కాటన్ తోనే అప్లై చేయండి, పఫ్ తో అప్లై చేయమాకండి. ఎందుకంటే ఒకళ్ళకి యూజ్ చేసిన పఫ్ ఇంకొకళ్ళకి యూజ్ చేయకూడదు అనమాట. సో మనం కాటన్ అయితే జస్ట్ ఇలా అప్లై చేసేసి పడేస్తామన్నమాట. సో ఐబ్రో షేప్ కట్ చేసుకోవడానికి ఒక సీజర్ కావాలి. ఇవైతే ఐబ్రోస్ చేయడానికి కావాల్సినవండి. సో ఫస్ట్ ఇప్పుడు మనం ఐబ్రో ఎలాగ మూవ్ చేయాలో నేర్చుకుందాము. ఫస్ట్ ఇలా థ్రెడ్ ఉంది కదా, ఇది తీసుకొని ఇట్లా పెట్టుకుందాము. థ్రెడ్ ఎలా మూవ్ చేయాలో చూపిస్తాను. ఇట్లా పెట్టుకోండి, టీత్ కింద పెట్టుకోండి. థ్రెడ్ పెట్టుకున్న తర్వాత ఈ థ్రెడ్ని కొంచెం లాంగ్గా ఇలా చేసి ఇలాగా బండిల్ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని ఈ రైట్ హ్యాండ్తో మనం ఈ 3 ఫింగర్స్ పట్టుకొని ఒక 5 వరకు నాట్స్ వేసుకోవాలి. 1 2 3 4 అండ్ 5. నేర్చుకునేటప్పుడు జస్ట్ 5 వేసుకోండి, తర్వాత 6 వేసుకోవచ్చు. ఓకే, ఇట్లా 5 నాట్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇట్లా ఉంది కదా, ఈ మూమెంట్ నేర్చుకోండి ఫస్ట్ ఇట్లాగా. ఓకే, ఈ ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యం అండి. చక్కగా ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. రోజుకి కనీసం ఒక 1 అవర్ అయినా సరే థ్రెడ్ పట్టుకొని ప్రాక్టీస్ చేసుకోండి ఇట్లాగా మూమెంట్. ఓకే, మూమెంట్ చేసేటప్పుడు ముందు మీరు గమనించుకోవాల్సిందల్లా ఏంటంటే మనం ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి థ్రెడ్ ఉంది కదా, ఈ నాట్కి థ్రెడ్కి ఎంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది మీరు గమనించుకుంటూ ఉండండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇట్లా వెళ్ళిపోతుంది థ్రెడ్, ఒక్కొక్కసారి ఇట్లా వెళ్ళిపోతుంది థ్రెడ్. సో మనకి ఏంటంటే ఇది పర్ఫెక్ట్గా ఈ గ్యాప్ కరెక్ట్గా మెయింటైన్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. ఇట్లాగా అంటే మనం ఎలా మూవ్ చేసినా సరే మళ్ళీ సేమ్ పొజిషన్కి వచ్చేయాలన్నమాట. మళ్ళీ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో ఆ పొజిషన్కి వచ్చేయాలి, మనం ఎట్లా మూవ్ చేసినా సరే. ఇదిగోండి చూసారా, జస్ట్ ఇలాగా మళ్ళీ పొజిషన్కి వచ్చామా లేదా, మెయింటైన్ అవుతుందా లేదా గ్యాప్. చాలామంది ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలా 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 వదిలేస్తూ ఉంటారు థ్రెడ్, లేదంటే ఇట్లా ఇట్లా దగ్గరికి వచ్చేస్తారు, లేదంటే ఇట్లా ఇట్లా అనుకునేటప్పుడు ఇలా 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 దగ్గరికి ఇలా వచ్చేస్తారు. సో అలా కాకుండా మనం హ్యాండ్ ఎక్కడ పెడుతున్నాము, థ్రెడ్ ఎంత గ్యాప్ మెయింటైన్ చేస్తున్నాము, హ్యాండ్ ఇలాగే పెట్టాలి, ఈ గ్యాప్ ఇదే మెయింటైన్ చేయాలి, ఇలాగా మళ్ళీ సేమ్ పొజిషన్కి వచ్చేసేయాలి. ఓకే, ఇట్లాగా మనం చేసుకుంటూ పోవాలి. ఇంకా దీంట్లో ఐబ్రో ఎలా కట్ అవుతుందంటే, అంటే హెయిర్ ఎలా కట్ అవుతుందంటే, ఇక్కడ మనం వేసిన నాట్స్ ఉన్నాయి కదా, ఈ నాట్స్లోకి థ్రెడ్ హెయిర్ అనేది వెళ్ళి చక్కగా అలా కట్ అవుతుందన్నమాట. దీనికి ఏంటంటే ఒక టెక్నిక్ ఉంటుందండి. ఆ టెక్నిక్ కనుక మీరు పట్టుకున్నారంటే కరెక్ట్గా మీకు షేప్ అనేది బాగా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ టెక్నిక్ అనేది మీరు పట్టుకోకపోతే షేప్ అవుట్ అయ్యే అవకాశం ఉంది. సో తొందరగా ఐబ్రో షేప్లోకి వెళ్ళకండి. ఇలా ప్రాక్టీస్ చేయాలంటే మీకు మీరు సెల్ఫ్గా ప్రాక్టీస్ చేసుకోవాలంటే ఫస్ట్ ఈ మూమెంట్ నేర్చుకోండి. మీకు ఈ మూమెంట్ వచ్చేసింది, కరెక్ట్గా మనం గ్యాప్ మెయింటైన్ చేయగలుగుతున్నాము అనుకుంటే గనక ఇట్లా కూర్చొని ఒక చైర్ మీద మన కాలు ఉంటుంది కదా, ఇక్కడ ఇలా కాలు ఇలా పెట్టుకొని ఇది మీరు హెడ్ అనుకోండి. హెడ్ అనుకొని మీరు ఇక్కడ షేప్ అనేది జస్ట్ ఇంత హెయిర్ అనేది లాగడానికి ప్రాక్టీస్ చేయండి ఇట్లాగా. ఓకే, ఇట్లాగా ఇట్లాగా ప్రాక్టీస్ చేయండి. ఇట్లా ప్రాక్టీస్ చేసుకుంటుంటే రోజుకి కనీసం దీనికి ప్రాక్టీస్ చేయడానికి సమయాన్ని కేటాయించండి. ఒకవేళ మీకు ఇక్కడ కాలు దగ్గర హెయిర్ అయిపోయింది అనుకుంటే మామూలుగా మీ సిస్టర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ పట్టుకొని హ్యాండ్ ఇవ్వరా ఇట్లాగా హ్యాండ్ పెట్టుకొని చక్కగా ఇలాగా ప్రాక్టీస్ చేసుకోండి అది. ఓకే, ఈ ప్రాక్టీస్ మీరు బాగా చేసినట్లయితే డైరెక్ట్గా ఇప్పుడు మీరు షేప్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు మనం షేప్ ఎలా చేయాలనేది చూద్దాం. ఓకేనా?
ఈ అమ్మాయి నా దగ్గరికి వర్క్ నేర్చుకోవడానికి వచ్చిన స్టూడెంట్ అనమాట. సో ఈ అమ్మాయికి అయితే నేను ఐబ్రోస్ చేయబోతున్నాను. తిన ఐబ్రోస్ చాలా పల్చగా ఉన్నాయండి. అండ్ షేప్ మాత్రం దీనికి ఎలా వచ్చిందంటే ఆర్చ్ షేప్ లాగా వచ్చింది. పల్చగా ఉండడం వల్ల మీకు తెలియట్లేదు అనమాట. ఇంకో విషయం ఏంటంటే దీనికి స్టార్టింగ్లో బాగా హెయిర్ తక్కువ ఉంది, మిడిల్లో వచ్చేసి హెయిర్ బాగా ఎక్కువ ఉందన్నమాట. ఇంత పల్చగా ఉండడం వల్ల దీనికి షేప్ చేశాక ఇంకొంచెం సన్నగా అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. బట్ షేప్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ వచ్చాక ఏమవుతుందంటే మనకి స్కిన్ మీద ఐబ్రో అనేది బాగా హైలైట్ అవ్వడం వల్ల ఐబ్రో కూడా మనకి థిక్గా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట.
వస్తుంది. ఇంకా
ఐబ్రోస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఇలాగా పౌడర్ రాసుకోవాలండి. రాసిన తర్వాత దీనికి ఎక్స్ట్రా హెయిర్ అయితే పైకి ఇట్లా అనగానే హెయిర్ అయితే ఏమీ రావట్లేదండి. ఎందుకంటే తన హెయిర్ ఆల్రెడీ బాగా పల్చగా ఉంది కాబట్టి ఎక్స్ట్రా హెయిర్ అయితే రాలేదు. సో కట్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇలా మనం పైకి అన్నప్పుడు హెయిర్ అయితే ఎక్స్ట్రా ఉంది అనుకుంటే గనక అప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి క్లయింట్ని మనం ఇలా పట్టుకోమని చెప్పాలండి. ఇది ఎలా అంటే లెఫ్ట్ ఐబ్రో అయితే రైట్ హ్యాండ్తో పైన పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో కిందకి లాగాలన్నమాట. గట్టిగా నొక్కకూడదండి, జస్ట్ పట్టుకొని అలా పైకి లాగాలన్నమాట, అంతే. ఇలా పట్టుకున్నాక ఇప్పుడు మనం గైడ్ లైన్ అనేది తీసుకోవాలండి. తనకి గైడ్ లైన్ తీసుకున్నా మీకు కనపడదనమాట. సో చేసే వాళ్ళకే కనిపిస్తుంది, ఎందుకంటే because తన ఐబ్రో అసలు అక్కడ హెయిర్ అనేది చాలా తక్కువ ఉంది, గ్రోత్ ఉందన్నమాట. నేను ఇక్కడ స్లో మోషన్లో చూపిస్తున్నాను చూడండి. థ్రెడ్ అంటే మీకు థ్రెడ్లోకి హెయిర్ ఎలా వెళ్తుంది, ఇంకా హెయిర్ ఎలా కట్ అవుతుంది అనేది మీకు క్లియర్గా ఇక్కడ తెలుస్తుంది. ఇంకా నేను ఫస్ట్ గైడ్ లైన్ అయితే తీసుకున్నానండి. ఈ గైడ్ లైన్ ప్రకారము తనకి షేప్ అయితే తీయబోతున్నాను. ఇక్కడ ఐబ్రో పట్టుకునే విధానం కూడా ఒకటి ఉంటుందండి. అదేంటంటే స్టార్టింగ్ మనం ఫస్ట్ ఐబ్రో పైకి లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు కింద నుంచి మనం లాగి పట్టుకోవాలి. ఒకవేళ మీరు ఐబ్రోస్ చేయించుకోవడానికి బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే ఇట్లాగే పట్టుకోండి. ఇలా పట్టుకోవడం వల్ల మీకు పెయిన్ తక్కువ ఉంటుంది. ఇంకా చేసే వాళ్ళకి ఐబ్రో షేప్ కూడా బాగా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇది చాలా సింపుల్ లాగా అనిపిస్తుందండి, కానీ దీనికి చాలా ప్రాక్టీస్ అనేది ఉండాలన్నమాట. థ్రెడ్డింగ్లో మనకి ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే నేను ఒకటి చెప్తానండి, బాగా గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా మీరు షేప్లోకి అయితే వెళ్ళకండి. ముందు హెయిర్ ఏదైతే ఉందో ముందు అది తీసుకుంటూ వెళ్ళండి.
ఎక్స్ట్రా
తర్వాత మీరు ఏదైతే గైడ్ లైన్ తీసుకున్నారో ఆ గైడ్ లైన్ ప్రకారం అంతవరకు వచ్చేటట్టు 1 by 1 layer to layer తీసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు మీకు టైం కొంచెం ఎక్కువగా తీసుకున్నా సరే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాతే ఐబ్రోస్ మీద థ్రెడ్డింగ్ చేయండి. ఈ ఐబ్రోస్కి సంబంధించిన వీడియో ఇప్పుడుతో అయితే నేను స్టాప్ చేయనండి. దీని గురించి ఇంకా మీకు అవగాహన వచ్చేటట్టు ఇంకా 2-3 వీడియోస్ అయినా సరే నేను మీకు అర్థమయ్యేలాగా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ప్రాసెస్ ఒకటే అయినా సరే ఈ ఒక్క వీడియోతో మీకు అంత అర్థం కాదండి. మనం ఎప్పుడైనా సరే కొంచెం లేటుగా నేర్చుకున్నా సరే వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్టు నేర్చుకోవాలి. సో మీరు నా ఛానల్ అయితే ఫాలో అవుతూ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి అయితే నేను రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఇంకా నేను పెట్టిన ఈ వీడియో మీకు సరిగ్గా అర్థమవుతుందో లేదో నాకు కామెంట్లో చెప్పండి, ఎందుకంటే ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఐబ్రో అయితే ఫినిష్ అయిపోయింది. పైన మనం ఐబ్రో థ్రెడ్డింగ్ చేసేటప్పుడు మ్యాక్సిమం కొంచెం హెయిర్ కిందకు ఉండేటట్టు కనిపించేలాగా చేయండి ఎప్పుడైనా సరే. మనకు అలా కనపడకపోతే ఏంటంటే ఐబ్రో అనేది మనం ఆర్టిఫిషియల్గా అతికించుకున్న ఐబ్రో లాగా ఉంటుందన్నమాట. షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తే మనకి ఇక్కడ బొట్టు పెట్టుకునే ప్లేస్లో కూడా చక్కగా హెయిర్ అనేది రిమూవ్ చేసేయాలండి. ఇంకా ఐబ్రో చేయించుకునే క్లయింట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫస్ట్ అడగాలండి మనం, ఫోర్ హెడ్ చేయాలా వద్దా అండి అని చెప్పి. ఒకవేళ ఫోర్ హెడ్ కూడా చేయమంటే గనక మనం ఫోర్ హెడ్ కూడా చక్కగా నీట్గా ఇలా క్లీన్ చేసేయాలి. చూడండి షేప్ ఎలా వచ్చిందో, మీకు నచ్చిందా అండి? ఇప్పుడు చెయ్యని ఐబ్రో కూడా చూపిస్తున్నాను చూడండి, దానికి దీనికి ఎంత తేడా ఉందో. ఇంకా యాజ్ టీజ్గా ఈ ఐబ్రో కూడా చేయాలండి. కాకపోతే పట్టుకునేటప్పుడు అది రైట్ ఐబ్రో కదా, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి, ఇంకా రైట్ హ్యాండ్తో కింద పట్టుకోవాలన్నమాట. ఈ వీడియోలో స్టార్టింగ్ నేను థ్రెడ్ ఎలా పట్టుకోవాలి, ఎలా మూవ్ చేయాలని చెప్పాను కదండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం నేను ఐబ్రోస్ 2 ఐబ్రోస్ చేసి చూపిస్తాను. ఐబ్రోస్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఏదన్నా జెల్ ఉంటుంది కదండి, అలోవెరా జెల్ కానీ ఏదన్నా మాయిశ్చరైజర్ ఉంటుంది, చక్కగా బాగా అప్లై చేసేసి ఇలా మసాజ్ చేసేయండి. అంతేనండి, ఐబ్రోస్ చేయడం ఫినిష్ అయిపోయింది. ఫినిషింగ్ ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇదే మొదటిసారి నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.